రైల్వే ప్రయాణం చేసే ప్రయాణికులందరికీ కూడా రైల్వే డిపార్ట్మెంట్ బిగ్ షాక్ అయితే ఇచ్చింది. రైల్వే శాఖ కీలక ఉత్తర్వులను కూడా ప్రకటించిందనమాట. ఇక రైల్వే టికెట్ల విధానంలో కూడా కొత్త మార్పులైతే తీసుకొచ్చింది. మనలో చాలా మంది అయితే టికెట్ లేకుండానే ప్రయాణం చేస్తూ ఉంటారు. సో అటువంటి వారిని నివారించేందుకు రైల్వే డిపార్ట్మెంట్ అయితే ఒక సరికొత్త రూల్ని తీసుకొస్తుంది. ఇక రద్దీ ఎక్కువగా ఉండే రైల్వే స్టేషన్లో అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు దీనిపై చర్యలు మాత్రమే తీసుకుంది. అయితే ఇప్పటి నుంచి చర్యలు కఠినంగా తీసుకోవాలని భారతీయ రైల్వే శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే నెలలో రానున్న పండగల సీజన్ దృష్టిలో పెట్టుకుని టికెట్ లేకుండా రైళ్లలో ప్రయాణించే ప్రయాణికులకు ఈసారి చెక్ పెట్టేందుకు ప్రత్యేకంగా తనిఖీలు చేసేదానికి రెడీ అవుతోంది రైల్వే డిపార్ట్మెంట్. దీనిలో భాగంగానే అక్టోబర్ ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు, అలాగే అక్టోబర్ ఇరవై ఐదో తేదీ నుంచి నవంబర్ పదో తేదీ వరకు ఎవరైతే టికెట్ లేకుండా ట్రైన్లలో కనిపిస్తారో వారిపై ప్రత్యేక డ్రైవ్ అయితే ప్రారంభించనుంది. ఇక పదిహేడు జోన్ల వారీగా ఉన్న జనరల్ మేనేజర్లకు రైల్వే శాఖ అయితే ఈ లేఖను రాసింది. తనిఖీల నివేదికను కూడా నవంబర్ పద్దెనిమిదికి పంపాలని కోరింది. అయితే ఈ టికెట్లు లేకుండా వెళ్లే వారిలో పోలీసులు ఎక్కువ ఉన్నారని రైల్వే కమర్షియల్ డిపార్ట్మెంట్ వారైతే అధికారులు తెలిపారు. ఈ మధ్య గజియాబాద్, కాన్పూర్ సెక్షన్లో చెకింగ్ చేయంగా కొన్ని రైళ్లలో వందలాది మంది పోలీసులు అయితే అసలు టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నట్లు గుర్తించినట్లు వెల్లడించింది. వాళ్ళందరికీ కూడా జరిమానా విధించినట్లు చెప్పారు.
ఆర్టీఐ వివరాల ప్రకారం ఒకసారి చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో దాదాపు మూడు కోట్ల అరవై ఒక్క లక్షల మంది టికెట్ లేకుండా ప్రయాణం చేసినట్లు వెల్లడించింది రైల్వే శాఖ. వారి నుంచి భారతీయ రైల్వే శాఖ జరిమానా విధించింది. రెండు వేల రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలను వసూలు చేసినట్లు కూడా వెల్లడించింది. ఇక ప్రత్యేకంగా వీరి మీద దృష్టి పెట్టింది రైల్వే డిపార్ట్మెంట్. ఎవరైతే టికెట్ లేకుండా ప్రయాణం చేస్తుంటారో అట్లీస్ట్ జనరల్ టికెట్ అయినా కానీ మీ దగ్గర అయితే ఉంచుకోండి. టికెట్ కనుక లేకపోతే మీరు ఎంత దూరం అయితే ప్రయాణించారో దాని మీద ఆ టికెట్ భారంతో పాటు మీకు అదనపు పెనాల్టీ అనేది కూడా విధించడం జరుగుతుంది. సో భారతీయ రైల్వే శాఖ ఈ నిర్ణయం అయితే తీసుకుంది. సో ఎవరైతే రైల్వే ప్రయాణం చేస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. జనరల్ టికెట్, రిజర్వేషన్ టికెట్లు ఇవేవైనా కానీ మీరు ఉంటే జాగ్రత్త పరచుకోండి. కొన్ని కొన్ని సందర్భాల్లో టికెట్ లేకుండా ప్రయాణం చేసేటప్పుడు ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. చాలామంది అయితే టికెట్ లేకుండా రైళ్లలో ప్రయాణం చేస్తుంటారు కాబట్టి సో అట్లీస్ట్ మీరు జనరల్ టికెట్ అనేది తీసుకోవడానికి అయితే కొంచెం ట్రై చేయండి.